108.
అని తక్కువ పేరు.
కాలేదు కదా.
ఎవరి పేరు?
ఈ నా పేరు జవాన్.
ఈ ఎద్దులాయమా? ఆహా. ప్రతాప్ రెడ్డి గారు జనరల్ విభాగం అండి ఇది. ఇక్కడ జెర్సీ జనరల్ విభాగం అంటే జెర్సీలు కట్టొచ్చు, అలాగే ఒంగోలు జాతి అన్ని కలిపి కడతారు.
బ్రో రాలిస్ట్ పెట్టు బ్రో అంటున్నాడు. రాలేదు.
నా అన్నా. తాగాల, తాగకుండా జోలో పెట్టుకో, జోలో పెట్టుకో.
వద్దు నాకు ఇది వద్దా?
తాగు, వద్దులే, తాగు. ఏయ్, తాగు. ఏం చల్లుతావు? తాగు. చూసి వాళ్ళకే
రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత రావాలి.
బాహుబలి అఖండ.
మొదటి నిమిషం 15 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న పుట్లూరు పునీత్ రెడ్డి గారు, పుప్పాల వెంకన్నపల్లి వారి జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గౌసిద్ధేశ్వర రెడ్డి గారు, ఆంధ్రాల గ్రామం, బళ్ళారి డిస్టిక్, కర్నాటక వారి జత పోటీలో ఉన్నాయి. బ్లాక్ టైగర్స్. ఆహా! ఏయ్!
కేక తలకాయలు వచ్చుకొని సపశంలో పందులు దూరిపోయినట్టేవి. తగ్గేది లైన్స్.
తీసుకో వాటర్ బాటిల్.
రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 45 సెకండ్లు ముందంజలో ఉన్న వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా! చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు, మాడిపోతావు. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. గవిసిద్ధేశ్వర రెడ్డి గారు, ఆంధ్ర గ్రామం, బల్లారెడ్డి. అయ్యా లోపలికి లైన్కి లోపల ఎంతమంది వచ్చినారు సార్? ఈ పక్కలో చూడండి మైకులు కన్నా ఏంది? పోవాలి సార్, వాళ్ళంతా బయట లైన్ దాటిపోవాలా? ఆహా! ఆ మైకుల దగ్గర గారు ఉన్నారంతా బయట దాటిపోవాలా అందరూ? జనాలు సప్పగున్నారు, కేకలు రాలే. శనగబెల్ల పాశం పొగ ఎగరల్లా కేకలైతే ఆహాహా. ఏమది? నాలుగో కరెంటు చెప్పు.
40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి ఎలక్షన్ కౌంటింగ్. ఆహా! ఏమి రావాలి, పిస పిస చేస్తున్నా. నేను మాట వినననే. జనాల్లో దూరంగా పోవాలా?
నువ్వు
ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి నిమిషం 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము 5 సెకండ్లు. లైన్ బయట వస్తాను, లోపల చెప్పు. అరే రమేష్ చెప్పు, ఏంది లైన్ లోపలికి వచ్చి పోసేది? చెప్పక మాట మలిపినప్పుడే పోసుకోండి.
బయట కూడా పోలే పొమ్మంటే
అక్క పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి చేత రావాలి. సమయము లేదు మిత్రమా.
నా నో అన్నా అన్నా.
బాబు జనరేటర్ బాబు జనరేటర్.
ఉండన్నా పెడతారు కానీ
నా నో నో నా ఓయ్ పక్కరా.
చేసుకుని మొదటి స్థానానికి నిమిషం 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆనంద్ రెడ్డి గారు, గవిసిద్దేశ్వర రెడ్డి గారు, బళ్ళారి టౌన్, కర్నాటక వారి జత పోటీలో ఉన్నాయా? కేక జనాలు 7 రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 17 అడుగుల దూరాన్ని లాగితే 50,000 రూపాయలు కట్ట మీ అకౌంట్ లో ట్రాన్స్ఫర్ అవుతుంది. ఆంధ్ర నుంచి కర్ణాటక, కర్ణాటక బ్యాంకుకు ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారెంటీ లేదు, వెనకలగా ఉన్నారు. అటు చివరికి వెళ్లి తిరిగి 17 అడుగుల దూరాన్ని లాగితే
నా నా
చెప్పినా లేవు. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఆహా! అటు చివరికి వెళ్ళి మరల తిరిగి 17 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. కేక ఉన్నది.
ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 40 సెకండ్లు. కట్ట కట్ట కట్ట. ఈ రౌండ్ లో 17 అడుగుల దూరాన్ని లాగితే ఆరవ జత వారు బయలుదేరి రావాలా? 3 నిమిషాలు. కేకలేస్తే జనాల్లో విధుల్లో కేకలు. ఆ చివర సార్, ఆ చివర కొంచెం జనాలు కంట్రోల్ చేయండి సార్. వెనక్కి పంపించాలి, జరపాలి జనాల్ని ఎక్కువ ఉన్నారు. ఈ అక్క ఊపొత్తాన్ని ఊపేస్తానంటనే. మీకు సమయం ఒక్క నిమిషం ఉన్నది. సమయము లేదు మిత్రమా. చూడు కర్నాటకల్ల చూడు, బళ్ళారి కల్లే. 30 సెకండ్లు. రెడ్డి గారు ఆంధ్రాల్ గ్రామం బళ్ళారి టౌన్ రాష్ట్రం వారి కర్రెద్దులు లాగిన దూరం. ఆ తదుపరి కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో.